నమస్తే అండి. ఇగోండి చూడండి, ఇది పారిజాతం చెట్టు అండి. అయితే చూడండి ఎన్ని పూలు పూసాయో. నేను ఈ వీడియోని 6 అయ్యిందండి తీసాను. మొత్తం చెట్టుకున్న పూలన్నీ విడిపోయాయండి. ఎంత సువాసన ఈ పూలు తెలియదండి. 5 గంటల నుంచి స్టార్ట్ అవుతాయి విడడం, అప్పటి నుంచి వాసన వస్తుందండి. ఎంత మొత్తం వీధిలో అందరూ కూడా అడుగుతారండి, ఈ పూలు ఇప్పటి నుంచే విడిపోతున్నాయా అని అడుగుతారు. విడిపోతాయండి చూడండి. నేను కూడా ఈ మధ్యనే చూస్తున్నాను. ఇంతకుముందు అంటే 7, 7:30 ఆ టైం అప్పుడు వచ్చేది వాసన, కానీ ఈ మధ్యకాలంలో ఏంటో ఎర్లీగా విడిపోతున్నాయి. చూడండి, 6 గంటలప్పుడు మొత్తం చెట్టుకున్న పువ్వులన్నీ విడిపోయాయండి. అయితే ఇవి చెట్టు ఉండేటప్పుడు మనం కోసుకోకూడదంట, అవి కిందకి పడాలంట. కిందకి రాలి మనం ఏరుకొని పూజ చేసుకోవాలంట పారిజాతం చెట్టు. అయితే మాది అందుతాయండి, చిన్న పిల్లలు కూడా కోసేయచ్చు. చూడండి, తెల్లవారికి చెట్టు మీద పూలు ఉండవండి, మొత్తం అన్నీ కిందనే రాలిపోతాయి. అవి మనం వెళ్ళి ఏరుకొని తెచ్చుకోవాలండి. ఇగోండి చెట్టుకున్న పువ్వులన్నీ రాలిపోయి, కాకపోతే చెట్టు మీద ఉండిపోయాయి కానీ చెట్టుకైతే ఉండవండి, రాలిపోతాయి, మొత్తం కిందనే రాలిపోతాయి. ఇగోండి ఎన్ని పూలు అన్నీ ఏరలేదండి, కొంచెం ఏరాము. ఎందుకంటే ఈరోజు అమ్మవారికి దండ కట్టేద్దామని ఏరామండి. చూడండి, ఈ పారిజాత పూలు ఎక్కువగా మేము దండలు కట్టి చేస్తామండి. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అవి దండ కట్టడానికి. మా మరదలు చక్కగా దండ కట్టిందండి. ఇగోండి, అవి చాలా జాగ్రత్త కట్టాలి, లేదంటే రెక్కలు రాలిపోతాయి. చాలా సున్నితంగా ఉంటాయి ఆ పువ్వులు. చూడండి ఎంత మంచిగా కట్టిందో. అవన్నీ మాకు ఇప్పుడు కన్నా మాకు ఇవి ఈ పువ్వులండి శ్రావణ మాసం స్టార్ట్ అయిన ముందు నుంచి మాకు పూస్తున్నాయండి. నేను 3 చెట్లు సీడ్ తెచ్చే పెట్టానండి. ఆ సీడ్స్ ఇంటి దగ్గర ఒకటి, మా షెడ్ దగ్గర ఒకటి, మా గార్డెన్లో తోటలో ఒకటి వేసాను. 3 కూడా పెద్ద చెట్లు అయిపోయాయండి. అవి మంచిగా మాకు సంవత్సరం పొడవునా గుప్పుడేసి పూలైనా దొరుకుతాయండి. ఆ 3 ఏదో ఒకటి పూస్తూనే ఉంటుంది. కాకపోతే ఎక్కువ పూసేది మట్టుగా శ్రావణం మొదటి నుంచి, ఆషాఢం లాస్ట్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇదిగోండి ఇగోండి ఆ పువ్వులు ఆ దండలు కట్టేస్తాము. దసరాలో అయితే అమ్మవారిని మేము పెడతామండి. చూడండి ఎంత చక్కగా ఆ దండలు కట్టేసాము, చాలా బాగా అనిపిస్తాయండి. ఇప్పుడైతే ఎన్ని మొక్కలు ఉన్నాయో తెలియదండి మా దగ్గర.